Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో స్వీట్ కార్న్ ఒలవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. స్వీట్ కార్న్ కానీ మామూలు కార్న్ కానీ ఏదైనా సరే వలిచే పని లేకుండా సింపుల్గా క్షణాల్లోనే ఎన్ని స్వీట్ కార్న్స్ అయినా మనం క్షణాల్లోనే ఒలిచేసుకోవచ్చండి. అది కూడా చేతితో ఒలిసినంత కంటే బాగా ఒలుసుకోవచ్చు. ఎలా అనుకుంటున్నారో చాలా సింపుల్. ఈ ఒక్క ప్రోడక్ట్ మీ దగ్గర ఉంటే చాలు. ఇది కూడా చీప్ అండ్ బెస్ట్ అనమాట. తక్కువ రేటుది, రేటు కూడా ఎక్కువ కాదండి. ఇది ఎక్కడ తీసుకున్నాను, ఎంత పడింది, దీన్ని ఎలా వాడాలి మొత్తం చూపిస్తాను, చూసేయండి. ఇది ఉంటే చాలు, మనం స్వీట్ కార్న్ని నిమిషాలు కాదండి క్షణాల్లోనే ఒలుచుకొని చక్కగా పెట్టుకోవచ్చు. బాక్స్ నిండా ఒలిచి పెట్టేసుకోవచ్చు మనం ఒక్కసారి. స్వీట్ కార్న్ హెల్త్కి చాలా మంచిది, కానీ ఒలుచుకోవడానికి చికాకు పడి చాలామంది దాన్ని తెచ్చుకోరు. ఇక నుంచి ప్రతి ఒక్కరూ తింటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఉంది కాబట్టి సింపుల్గా ఒలిచేసుకోవచ్చు. ఇది వచ్చేసి నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నానండి, మీషో నుంచి తీసుకున్నాను. జస్ట్ 101 రూపాయి పడింది నాకు. స్టీల్ది చాలా బాగుంది. వాటిలో ప్లాస్టిక్ కూడా ఉన్నాయి. ప్లాస్టిక్ 70 రూపీస్, 60 రూపీస్ కూడా ఉన్నాయి. కానీ ప్లాస్టిక్ తొందరగా పగిలిపోతుందేమోనని చెప్పేసి నేను ఇలా స్టీల్దే బుక్ చేసుకున్నాను. తీసుకున్నందుకు చాలా హ్యాపీ నేను, ఎందుకంటే చాలా బాగా పనిచేస్తుంది. ఫస్ట్ అది ఎలా వస్తుందో ఏమో, నిజమా కాదా అనుకున్నట్టు తెప్పించుకున్నాను. నేను వాడిన తర్వాతే మీకు నేను చెప్తున్నాను కాబట్టి మీకు ఎవరికైనా ఈ ప్రోడక్ట్ కావాలంటే మంచిగా కొనుక్కోవచ్చండి. చీప్ అండ్ బెస్ట్లో మనకి ఇంత మంచి ఐటమ్ వస్తుందంటే ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా లింక్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను లింక్ పెడతాను. డైరెక్ట్ దీని కింద ఇచ్చేస్తాను చూడండి, వీడియో కింద నేను ఇస్తాను. తప్పకుండా మీరు కావాలంటే క్లిక్ చేసి కొనుక్కోండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. ఎందుకంటే మనం స్వీట్ కార్న్ ఒలవాలంటే ఎంత ఇబ్బంది పడుతుంటాం. ఇందులో చూసారా, ఇందులో పెట్టేసి మనం ఇలా రౌండ్గా తిప్పితే చాలు. అది కూడా ఎక్కువ బలం ప్రెస్ చేయాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఇలా మనం ఒక సర్కిల్ లాగా తిప్పేస్తే చక్కగా అన్నీ రాలిపోతున్నాయి అనమాట. నేను నిజంగా ఆశ్చర్యపోయాను, ఇంత బాగా ఎలా వస్తాయి అని. ఫస్ట్ అనుకున్నా అసలు వస్తాయా రావా అనే అనుమానంతో ఉన్నాను. కానీ చూడండి, మనం చేత్తో ఒలిచినా కూడా ఇంత నీట్గా అయితే వలవలేము. చక్కగా వచ్చినాయి చూడండి. అదంతా క్షణాలే, నాకు ఒక నిమిషం కూడా పట్టలేదు. రెండు స్వీట్ కార్న్స్ని ఒలవడానికి ఒక నిమిషం కూడా పట్టలేదంటే మీరు ఆలోచించుకోవచ్చు. ఇలా అయితే మనం చక్కగా ఈ సీజన్లో స్వీట్ కార్న్ చాలా చీప్గా వస్తుంది. 50 రూపాయలకి 4 కూడా ఇచ్చేస్తున్నారు కదా. 4 తెచ్చుకుంటే పెద్ద బాక్స్ నిండా మనం ఒలిసి పెట్టేసుకొని పిల్లలకి చక్కగా బాయిల్ చేసి పెట్టుకోవచ్చు, మామూలుగా తినొచ్చు. ఎలా తిన్నా కూడా స్వీట్ కార్న్ చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇక నుంచి మీకు ఒలిచే పని కూడా లేదు కాబట్టి చక్కగా మనం తీసుకొచ్చుకొని ఇలా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చాయో. రెండు కార్న్లు వచ్చేసరికి జస్ట్ క్షణాల్లోనే దాంట్లో పెట్టేసి మనం తిప్పేస్తే సరిపోతుంది. అన్నీ రాలిపోతున్నాయి అనమాట, ఒక్క గింజ కూడా లేకుండా. మీరు చూస్తేనే అర్థమవుతుంది, ఆ కంకిని చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత చక్కగా వచ్చాయో. అది చూడటానికి చిన్న సర్కిల్ లాగా ఉందండి, లోపల మాత్రం మనకి షార్ప్గా ఉన్నాయి. మనకు ఒక సైడ్ ఏమో మామూలుగా ఉంది, ఒక సైడ్ ఏమో మనకి పీలర్కి వస్తుంది కదండి, మనం పీలర్కి వచ్చేదానిలాగా ఉంది. అటు సైడ్ మీరు పెట్టేసి తిప్పేసేయాలన్నమాట. అవతల సైడ్ నుంచి అన్నీ మనకి రాలుతున్నాయి. కింద ఒక ప్లేట్ పెట్టేసుకొని మనం ఇలా రౌండ్గా తిప్పేసామంటే చాలు, స్వీట్ కార్న్ అన్నీ ఇలా ప్లేట్లోకి అయితే రాలిపోతున్నాయి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. చూడటానికి చిన్నగా ఉన్నా ఎంత బాగా వర్క్ చేస్తుందో నేను నిజంగా నమ్మలేకపోయానండి. మీకు ఎవరికైనా కావాలంటే తప్పకుండా నేను ఇస్తాను లింకు, కొనుక్కోండి మీరు కూడా. ఎందుకంటే 100 రూపాయలే కదా, ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి, చూసుకోండి. మీకు కావాలంటే మీకు ఏది తక్కువ అనిపిస్తే అది తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఐటెం ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు స్వీట్ కార్న్ తెచ్చుకుంటూనే ఉంటాము. ఇలా ఒలుచుకోలేక ఒక్కొక్కరు అంత కాను కాను వేసి ఉడకబెట్టుకొని కూడా ఉంటారు. అలా కాకుండా ఇలా చేసి మనం పిల్లలకి ఉడకబెట్టేయచ్చు, లేదంటే రైస్లో చేయొచ్చు, లేదంటే వడలు చేసుకోవచ్చు, ఏవైనా చేసుకోవచ్చు. ఇంత సింపుల్గా ఒలిసేసుకోవచ్చు అంటే ఇంకా ఆలస్యం ఎందుకు, ఇప్పుడే మీరు కూడా ఒకటి కొనేసుకొని ఇంట్లో పెట్టేసుకుంటే అదే ఉంటుంది. ఇలా ఎలానో రేటు కూడా తక్కువే కాబట్టి ఇంత బాగా పనిచేస్తుంది కాబట్టి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన ప్రోడక్ట్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.